నా పేరు అల్లంపాటి మాధవరెడ్డి, పెద్దాపురం గ్రామ సర్పంచ్ని. మా ఊర్లో గత రెండు నెలలుగా ఈ అక్రమంగా గ్రావెల్ని మట్టిని తోలుకుపోయి అక్కడ నెల్లూరుపాలెం దగ్గర ఉన్న ప్లాట్లో అమ్ముకుంటా వీళ్ళు అక్రమార్జన చేస్తా ప్రభుత్వ ధనాన్ని లూటీ చేస్తున్నారు. ఇప్పుడు ఈరోజు మన కొత్త కాల కట్టను కూడా ధ్వంసం చేసి ఆ కట్టకున్న మట్టిని కూడా ఎత్తుకొని పోయేసి అమ్మేసుకుంటా ఉంటే రాత్రి నేను చూసి టిప్పర్లు వరుసగా, నేను ఆత్మకూరు నుంచి వస్తూ ఉంటే టిప్పర్లు వరుసగా వెళ్తున్నవి. ఏందని ఆపినప్పుడు ఈ ఈ బళ్ళు ఇక్కడ ఇక్కడి నుంచి మట్టి తోలుకొని వస్తుంటే నేను ఆపి పోలీసు వాళ్ళకి కంప్లైంట్ చేశాను. కంప్లైంట్ చేస్తే వాళ్ళు పోలీసు వాళ్ళు వచ్చేసి బళ్ళన్ని హ్యాండ్ ఓవర్ చేసుకొని టిప్పర్లు తీసుకెళ్ళేసి పోలీస్ స్టేషన్లో పెట్టారు. ఇప్పటి వరకు ఎటువంటి కేసు పెట్టలేదు. ఇదిగో ఇక్కడే మన టూ హండ్రెడ్ మిషన్ అక్కడే ఉంది. దాని వరకు ఇప్పటి వరకు పోలీసులు చూసి వెళ్ళారు కానీ దాన్ని తీసుకొని సీజ్ చేయలేదు. వాళ్ళు ఈ విధంగా ప్రభుత్వ ధనాన్ని నాశనం చేస్తా, దుర్వినియోగం చేస్తా, అక్రమంగా సంపాదించుకొని కోట్లలో సంపాదించుకుంటున్నారు. ఇది ఏ అధికారులు కూడా పట్టించుకోకుండా మేము రాత్రి నుంచి బళ్ళు తీసుకెళ్ళి అక్కడ పెట్టారు కానీ వాటి గురించి ఎంక్వైరీ లేదు, వాళ్ళ కేసు లేదు, ఏమీ లేదు. అట్లా బళ్ళు పెట్టున్నారు. ఏదో మధ్య మధ్యవర్తిత్వం పెట్టుకొని ఏదో డబ్బులు కట్టేసి ఏదో వసూలు వదులు వదులుకోవాలని చూస్తున్నారు. ఈ విధంగా అన్యాయం చేస్తా ప్రభుత్వ ధనాన్ని లూటీ చేస్తున్నారు. వీళ్ళని పట్టుకొని ఆ కేసులు పెట్టేసి మైనింగ్ వాళ్ళ ద్వారా రికవరీ చేయించి ప్రభుత్వ ఆస్తిని కాపాడవలసిందిగా కోరుతున్నాం.
ఏఎస్పేట గ్రామం పెద్ద అబ్బిపురంలో గత మూడు నెలల నుంచి అబ్బిపురంలో అక్రమ గ్రావెలు తీస్తూ వేల కొద్ది టన్నుల అక్రమ మైనింగ్ చేసి విప- విపరీతంగా గుంతలు, రోడ్డు అన్నీ ఖరాబ్ చేసేసి వేల కోట్ల ప్రభుత్వ ధనాన్ని లూటీ చేశారు. ప్రభుత్వ అధికారులు తగిన చర్యలు తీసుకోవాలి. వాళ్ళ చేత మైనింగ్ ఎంత జరిగిన నష్టపరిహారాన్ని అంచనా వేసి వాళ్ళ చేత ప్రభుత్వాన్ని కట్టిగలరని మేము కోరుచున్నాం గ్రామస్తులుగా.